హర హర నమః పార్వతీ సుతజే హర హర మహాదేవ శంభో శంకర హర.
శంభో శంకర.
ఓం హిరణ్యవర్ధం రాజం భద్రం కర్ణే వైశ్రణేమ దేవాః భద్రం వస్సేమాక్షపరిచత్రాః శ్రీరంగే సుష్టవాకం స్వస్థలోభే విషేమ దేవహితం యదాజు స్వస్తిన ఇంద్ర వృధస్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షరిష్టనేమి స్వస్తి న బృహస్పతి తిప్పిపోసిండలా స్వస్తి నస్తాక్షరిష్టనేమి స్వస్తి న బృహస్పతి దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. వరసిద్ధి వినాయక స్వామి స్వామి ఇది హరిద్రాభిషేకోస్తు. నెక్స్ట్ కుంకుమ వేసుకోండాల.
నీళ్ళు నీళ్ళు పెట్టవా? అటు నుంచి తీసుకో గిన్నె, అటు నుంచి అన్న.
హరిద్రా వరసిద్ధి వినాయక స్వామి నమః స్వామిన ఇది కుంకుమాభిషేకోస్తు. ఓపెన్ చేయండి. కుంకుమ మీరు వేసేసుకోండి. వాటర్ గ్లాస్లో పోసుకుంటే సరిపోతుంది. వేసేయండి సగం పైన పక్కన. వరసిద్ధి స్వామి నేను స్వామి వారికి హరిద్రంతో అభిషేకం, కుంకుమ పసుపుతో అభిషేకం జరిగిందండి. ఇప్పుడు ఆ తండ్రికి ఎంతో విశేషంగా వైభవంగా కుంకుమతో అభిషేకం కార్యక్రమం ప్రారంభమవుతున్నది. చక్కగా చూసి తరించి ఆ తండ్రి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. స్వామివారికి కుంకుమతో అభిషేకం ప్రారంభం కాబోతుందండి. ఆ తండ్రికి చక్కగా అందరూ భక్తులందరూ కూడా నమస్కారం చేసుకుని ఆ కార్యక్రమాన్ని తిలకరించి ఆ తండ్రి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. వరసిద్ధి వినాయక స్వామి ఆ శుభ్రంగా తిప్పేసి పోసేసింది. వరసిద్ధి వినాయక స్వామిని నమః. కుంకుమాభిషేక వరసిద్ధి వినాయక స్వామిని నమః. ఓం అఘోరేభ్య అఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్య నమస్తేస్తు రుద్రరూపేభ్యః నమః సోమాయ రుద్రాయ నమస్తామ్రాయ దారుణాయ. అంతేనండి. నమస్తామ్రాయ దారుణాయ నమ శంఖాయ వశపదయేద నమ ఉగ్రాయ భీమాయ నమో అగ్రే వధాదురే వధాయ నమో హంద్రే ధనయే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాజ నమ శంభవేదమ తిప్పిపోసిన శుభ్రంగల నమ శంభవేదమ యభవేద నమ శంకరాయ మయస్కరాయ నమ శివాయ శివతరాజ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామిని వా లక్ష్మీ గణపతి స్వామిని వా స్వామిని కుంకుమాభిషేకోస్తు వరసిద్ధి వినాయక స్వామిని వా. అలా కుంకుమ బొట్టు పెట్టేసుకుని కుంకుమ వరసిద్ధి వినాయక స్వామిని వా స్వామిన ఇది కుంకుమాభిషేకో వరసిద్ధి వినాయక స్వామిని వా. ఒక బొట్టు సగం నీళ్ళు పోసింది సార్ పైన పైన పోసింది కొంచెం కుంకుమ నీళ్ళు పోసింది తండ్రికి. వరసిద్ధి వినాయక స్వామి ఆ కుంకుమ జారిపోయేటట్టుగా పోయింది అంతే, కొంచెం లైట్గా. వరసిద్ధి వినాయక స్వామిని స్వామిన ఇది కుంకుమాభిషేకో వరసిద్ధి వినాయక స్వామిని స్వామిన కుంకుమాభిషేకోస్తు సరిపోతుందండి.
ఇప్పుడు గంధం తీసుకోండి. ఆ తండ్రికి గంధంతో ఆ గ్లాసు చెంబులో వేసేసుకుని గంధం దాని నుండి నీళ్ళు పోసుకుని ఆయన పోసుకుంటారు. ఇప్పుడు స్వామివారికి వేసేసుకోండి. వర లక్ష్మీ గణపతి స్వామివారికి గంధంతో అభిషేకం కార్యక్రమం జరుగుతుందండి. చక్కగా కార్యక్రమాలు తిలకరించి ఆ తండ్రి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఎంతో విశేషంగా వైభవంగా ఏకాదశి పర్వదిని ఆ తండ్రికి ఏ గంధంతో అభిషేకం జరుగుతుందండి. ఆ తండ్రి నామస్మరణ పోసిన ఓం గంధద్వారాంతరాదర్శ నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేకం సర్వభూతాన తామయోప అప్సరసయోగ హర హర నమః పార్వతీ సుతజే హర హర మహాదేవ శంభో శంకర హర.
శంభో శంకర
లక్ష్మీ గణపతి స్వామి వారికి జయ.
జై,
లక్ష్మీ గణపతి స్వామి వారికి గణపతి బప్ప.
జై మౌర్య.
లక్ష్మీ గణపతి స్వామి నమః. గంధద్వారాంతరాదర్శ నిత్యపుష్టాంకరేశనే ఈశ్వరేకం సర్వభూతానాం లక్ష్మీ గణపతి స్వామి నమః. స్వామి గంధాభిషేకోస్తు వర వరసిద్ధి వినాయక స్వామి స్వామిన గంధాభిషేకోస్తు.
ఆరు రూపాయలు. నాన్న జోబీ చూపిస్తుంది.
స్వామివారి గంధంతో అభిషేకం అయ్యిందండి. ఇప్పుడు స్వామివారికి ఎంతో విశేషంగా వైభవంగా పన్నీరుతో అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. చక్కగా కార్యక్రమాలు తిలకరించి ఆ తండ్రి యొక్క సగం పోసింది సార్. సార్ ఇప్పుడు ఇది మూత పెట్టేసండి, శుభ్రం కలిపేసి ఆయన పోసింది. వరసిద్ధి వినాయక స్వామి గంధ గంగాభిషేకం గంగా గంగాజలంతో స్వామివారికి అభిషేకం జరుగుతుందండి. చక్కగా కార్యక్రమాన్ని తిలకరించి ఆ తండ్రి యొక్క అనుగ్రహం. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మన సననంగురో కావేరీ తుంగభద్రాజ కృష్ణవే నేతగోతమి భాగీరథ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిదా వరసిద్ధి వినాయక స్వామి వా గంధాభిషేకోస్తు పుష్పాభిషేకోస్తు ధనాభిషేకోస్తు. ఓం శాంతి శాంతి శాంతి. వరసిద్ధి వినాయక స్వామినే నమః.
ఎవరికి వాళ్ళకి వంటలు. కొబ్బరి చెప్పు కొట్టిన ఏమైనా ఉన్నాయా?
అక్కడ రెండు ఉన్నాయి చూడన్న.
పంతులు గారు అటువైపు కొబ్బరి చెప్పులు
అటేమి లేవులే, మొత్తం క్లీన్ చేసాం అంతా తీసాం.
అంటే తీసి పెట్టిన.
అటు ఉంటే చూడు, ఒక ఐదు నాలుగు ఐదు ఉన్నాయి అటు.
అందరూ శిరస్సు నమస్కారం చేసుకుంటారు. ఓం ఏన దేవా పవిత్రేణ ఆత్మానమృతే సదా.